Our channel. ఈరోజు వీడియో వచ్చి చూస్తున్నారా, మా చింటూ బంటి కింటూ, ఈడు మా బబ్లిగాడు. ఈడికి ఎంత గేరో, ఈడు ఒక్కడు ఉన్నాడనేసి మేము ఈ పిల్లలన్నీ తెస్తే కనీసం ఒక్కళ్ళైనా పలకరించట్లేదు. ఏమనంటే పైకి ఎగిరిపోవడానికే చూస్తున్నాడు వీడు. అరే బబ్లు ఇలా రారా. చూసారా ఆడికి ఎంత గేరో, పిలిచినా పలకట్లేదు.
దరా.
అరే బబ్లు రారా,
దా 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 దా.
అరే బబ్లు రారా, అక్క పిలుస్తుంది.
దా.
చూసారా ఎల్లో కలర్ ఎలాగాడుతుందా?
అమ్మ, చూడు, తోసుకు మరీ వెళ్ళిపోతున్నాడు వీడు.
మా బబ్లు గడు ఒక్కడున్నాడని వీడి కోసం మేము ఇన్ని పిల్లలు తీసుకొస్తే ఆడి కనీసం వాళ్ళతో ఆడట్లేదు.
ఓ!
చూసారా ఆడికి ఎంత గేరో ఈ బబ్లు గడికి. ఈడొక్కడే ఉన్నాడనేసి వీడి గురించి ఇవన్నీ తీసుకొచ్చాం, కానీ ఆడు అస్సలు దాన్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళెవరో నాకు సంబంధం లేదు అన్నట్టు ఉంటున్నాడు ఆడు. ఎంత పొగరు కదండి ఆడికి.
ఇటుక చూడు, గెంతేస్తున్నాడు.
చూసారా
అలాగే పెట్టి చూసాడా, గొంతునంటికైతే చూస్తున్నాడు.
ఇటు చూసారా, బయటకు వచ్చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు వీడు. కనీసము నా గురించి వీళ్ళు ఇలా వీళ్ళు పిల్లల్ని తీసుకొచ్చారు, వాటితో ఉందాము చేద్దాం అనేసి ఇంత గొద్దేనిడికి తణుపు లేదు. ఏమని అంటే పొడిసేయడానికే ట్రై చేస్తాడు పొద్దుల్లా నాడు.
మురళి మురళి,
చూసారా ఈ రెండు ఊసలాడుకుంటున్నాయి.
ఒరే మురళి.
చూసారా
చూడుతున్నాయి ఇద్దరు.
అది చూసారా ఆరెంజ్ కలరును మా బొబ్బులు కూడా ఏటో మాట్లాడుకుంటున్నారు అక్కడ.
వాళ్ళ దోస్తులు దోస్తులు, మేరా
అమ్మమ్మ, కింద చూడు, కింద చూడు.
దోస్తులు ఈడి కోసం తీసుకొచ్చాం మేము.
దోస్త్,
అమ్మ, కింద చూడు, కింద తెల్లదే కునుకుపోతుంది
మేరా మేరా దోస్త్,
ఇంకా ఊసలాడుకుంటున్నాయి.
నాన్న, తెల్లదే కునుకుపోతుంది, తెల్లది తెల్లదే కునుకుపోతుంది.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి.
మేరా దోస్త్, మేరా దోస్త్.
కన్నయ్య
లైవ్లో ఉన్న వాళ్ళు కూడా మా బొబ్బులు గడని చూసి పారిపోతున్నారు. చూసారా అబ్బాబా ఎంత చక్కగా ఊసలాడుకుంటున్నాయి అన్నీ. చూస్తున్నారా మా బొబ్బులుగడు దొల్లగొట్టేస్తున్నాడు ఈడు. మా బొబ్బులుగడు ఈడి గురించి తీసుకొచ్చాం.
చూసారా, ఇదైతే క్యూట్గా అయితే ఉందండి పిచ్చిలారా.
మీలో ఎంతమందికి ఇలా కోడి పిల్లలతో ఆడుకోవడం, కోడి పిల్లల్ని పెంచడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఏంటి ఇవే కాదు, ఇంకా పెద్ద కూడా ఉన్నాయి.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి.
మా అమ్మకి దాలెక్కే వరకు ఉన్నది.
మీకు ఎవరికైనా ఈ కోడిపిల్ల కావాలంటే కామెంట్ చేయండి. చూస్తున్నారా ఎంత చక్కగా ఆడుతున్నాయి ఇవి.
మురళి మురళి
ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి. ఈడే మా బబ్లుగాడు. ఈడికి చాలా గేరెక్కువ. ఈడికి చాలా గేరెక్కువ. ఈడి గురించి ఇంతమందిని తీసుకొస్తే కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు ఈడు. అట్లైనా పలకరించైనా పలకరించకంటున్నాడు వాడు. చూసారా, ఒంటరిగా వస్తాడు ఈడు. ఈడి నుండి తీసుకొచ్చాం మేము. ఆడ ఒంటరిగా ఉన్నాడు. ప్లీజ్ లైవ్‌లో ఉన్నాలైనా లైక్ చేయండి. చిల్ల రాంబాబు గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాన్న ఫోన్ తెచ్చింది. హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ అయితే చేస్తున్నాం. ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళైనా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయ్యా ఒకసారి ఫోన్ ఇవ్వు. మీకు ఏ పిల్ల నచ్చిందో కామెంట్ చేయండి. చూడు అక్కడ ఉంటుంది నాన్న. అయ్యా సింబల్స్ పెట్టారు రాంబాబు గారు. ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి ప్లీజ్. మీకు ఇందులో ఏ కలర్ నచ్చిందో కామెంట్ చేయండి.
కొద్ది కామెంట్ చెయ్యండి లైక్లో.
ఏ హాయ్ అండి, మీకు పింక్ కలర్ నచ్చిందా? Thank you అండి. My money live. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ లైక్ చేయండి. గ్రీన్ నచ్చిందంట రాంబాబు గారికి.
ఎలా ఉన్నారు?
ఫోన్ తెచ్చి కామెంట్ చేయి. ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఇందులోనేమొచ్చి మా బబ్లు గడిడు, మా బబ్లు గ్రీన్ కలర్ అంటే మీకు ఇష్టమండి. Thank you అండి. ఎల్లో, ఎల్లో అంటే మీ పిల్లలకి ఇష్టమా? రెడ్ కూడానా? Thank you అండి. ఇవన్నిటికి నిద్ర వస్తున్నట్టున్నాయి, తినేసాయి. పడుకోవడానికి అయితే రెడీ అవుతున్నాయి.
మా అమ్మాయి
బ్లూ కూడా ఇష్టమేనంట. Already chicken colours. Purple పిల్లలంట. Hi hi hi.
మా బబ్లీ గడు ఈడు. ఈడు ఎక్కడ ఉంటాడంటే గూట్లో కన్నా మా దగ్గర ఉన్నదే ఎక్కువ ఈడు. ఎక్కువ మాకాడే ఉంటాడు. మా బబ్లీ గాడు ఈడు.
ఈ లెవెల్లో మాకు తెలియనట్టు అనుకొని వదిలేస్తున్నాడు.
చాలా తెచ్చాం గానీ లాస్ట్ టైం అయితే చనిపోయాయి.
నువ్వు ఏది పడితే కొడితే డబ్బులు పడతాయి.
మళ్ళీ ఈసారైనా అలాగ అవ్వకూడదనేసి కాకులైతే పట్టుకెళ్ళిపోయింది. బయటనైతే పెట్టాము. కాకులు టార్గెట్ చేసినట్టు మొత్తం ఎన్ని 4 పిల్లలైతే పట్టుకొని వెళ్ళిపోయాయి.
ఓలే దేదరికేస్తుంది ఏదే
ఇదిగోండి మా బబ్లు గడికి కోపం వచ్చినట్టుంది. కనీసం పలకట్లేదు ఈడు. రేయ్ బబ్లు! ఆడు పలకైనా పలకట్లేదు.
అడిగిండు మా చింటోడు ఎలా ఉండు.
మా బబ్లు గడికి గేరెక్కువైపోయింది.
మా చిన్నోడు కూడా అడిగిండు.
ఆడి గురించి మేము తీసుకొస్తే కనీసం ఆడు పట్టించుకోవట్లేదు.
ఆయన అంత పని అయిపోయినాదా?
అది. మా బబ్లు గడికి చాలా గేరెక్కువైపోయింది. ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి.
కామెంట్స్ చెయ్యాలి. ఇంకా మొత్తం వెయ్యాలి.
అమ్మ వేటివే ఏవేవేవేవేవేవేవే ఏవేవేవేవే.
ఏ చూడు.
ఏదే
పప్పు కాదమ్మా, మామని పొయ్యి ఆపిమను. ఆపేసారా? హలో అండి. లైవ్‌లో ఉన్న వాళ్ళైనా ప్లీజ్ లైక్ చేయండి.
అమ్మారండి
మా పొట్టిగడల్లో చూసి లైక్ చేయండి.
చేసుకోండి.
మేము అసలుకి పట్టుకోలేం.
అమ్మా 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 పూర్తి చేయాలని ఉంటుంది.
ఇగండి మా పొట్టి యెల్లో కలర్. నా పెద్ద కూతురికి యెల్లో కలర్ అంటే పిచ్చి.
మా పట్టు
పూర్తి కావాలి.
అది అందుకే పొద్దుల్ల యెల్లో కలర్. మా చిన్నదానికి ఏమొచ్చి పింక్ అంటే పిచ్చి. అందుకే అది పింక్ కొట్టుకొని పడుకుంది. ఈడైతే గూట్లో ఉండడు ఈడు. ఈడు మా దగ్గరే ఉంటాడు. మాతోనే తింటాడు. మాతోనే పడుకుంటాడు ఈడు. బబ్లు హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బబ్లు హాయ్ చెప్పు. ఈడు ఎంతసేపు బయటికి వెళ్ళిపోదామా అని ట్రై చేస్తున్నాడు. ప్లీజ్ లైవ్‌లో ఉన్నాలన్నా లైక్ చేయండి.
వైట్ కలర్ చెప్ప క్యూట్ ఉంది.
ఎల్లో దానికి ఇలా అనగానే సిగ్నల్ వస్తుంది దానికి. ఆ సిగ్నల్ రాగానే ఇది ఎల్లో దానికి మా బబ్లుగాడు అంటే నచ్చినట్టున్నాడు. ఎక్కువ ఆడితేనైతే ఇది ఆడుతుంది. కానీ మా బబ్లుగాడు గేరెక్కువ కదా, పట్టించుకోవట్లేదు.
అదే రా.
అయినా మా బబ్లు గడికి ఎంత గేరో, వీడికి ఎంత చెప్పినా ఈడు వినట్లేదు ఈడు. ఇది ఎందుకో తెచ్చిన కాడి నుండి చాలా డల్గా ఉంది, డిమ్గా ఉంది ఇది. అస్సలు ఆడట్లేదు, చెయ్యట్లేదు ఇది. చాలా డిమ్గా ఉంది. ఆ ప్లేట్ తీసి పొట్టు.
మా ఆరెంజ్ కలర్ ఏది?
దేవమ్మా, ఓయ్, మీరు వెళ్ళి తినండి బాబు. అల్లా
నాన్న, ఆరెంజ్ కలర్ ఏది?
ఇగో ఎల్లో అది, Pink, orange, green.
Orange colour.
ఇది మా బబ్లు గడి ఇది.
బ్రౌన్.
ఇదే డిమ్గా ఉంది. వచ్చిన కాడి నుంచి ఎవరితో ఆడట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు. ఇక్కడ ఎల్లోదిని గ్రీన్ అయితే చాలా యాక్టివ్గా అయితే ఉంటున్నాయి. ఈ పింక్ కూడా పర్వాలేదు, ఈడు కూడా ఆడుతున్నాడు.
మా చిన్న రెక్కలు.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి అబ్బా.
ఏయ్, మీ ఇద్దరికి ఏం చెప్పాను? వెళ్ళి తినమని చెప్పాను.
I like. కేక్ కావాలంటే అవి నడుచుకుని వచ్చేస్తుంది.
లైక్ కూడా లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా, మీకు ఎంత కోడిపిల్లలు అంటే ఇష్టము.
రిస్తా, మీ ఇద్దరు వెళ్ళి తినండి.
తింటాము. కింద అయితే ఆరెంజ్ ఉంటుంది.
అరే బబ్లీ, ఎటు చూస్తున్నావురా నువ్వు? ఇలా చూడరా. అరే ఎటు చూడు నువ్వు. వీటికి ఎంత గేర ఎక్కువైపోయిందో.
కుళ్ళిపోతున్నాడు బాబు గారు.
అయ్యగారు అలిగారు.
పట్టుకుంటాం. మాల్కైతే వస్తాడండి. మాల్కి వస్తాడు.
ఇదైతే ఒక్కొక్కటి 10 రూపీస్ పడ్డది పిల్ల. కాకపోతే మేము రియల్గా మాకున్నాయి పట్టు అయితే పెట్టుకున్నాం 3 కోళ్ళు. ఇదైతే దీని తల్లి ఇన్ని చేరడం లేదు పట్టులో నుంచి, ఇన్ని పొడిసేసి ఇది, అందుకే మేము తెచ్చుకున్నాం. కానీ వీడికి ఎంత గేరో మమ్మల్ని అయితే పట్టించుకోవట్లేదు వీడు అస్సలు.
అమ్మ పడుకున్నప్పుడు తింటున్నారు కదా.
అరే బబ్లు, ఇసు చూసారా వీటికి ఇలాగ అనగానే మేత అలవాటు కదా, చెయ్యి పొడుతున్నాయి. మీకు ఏ కలర్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అరే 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 అరే, ఇలా మీ సైడ్ కూడా ఇలా పిల్లలతో ఆడతారా లేదనేది కామెంట్ చేయండి.
బయట దానికి బయటికి బయటికి
వైట్ది ఎందుకో కానీ చాలా డిమ్గా ఉంది.
లైట్ ఆరెంజ్ కలర్ అయితే
ఇంకోటి విశేషం ఏంటంటే తెలుసా, వీటికి ఇలా లైట్ అనేది వేస్తుంటే అవి తినడం అనేది స్టార్ట్ చేస్తుంది. మా పాప అయితే ఇగోండి లైట్ పట్టుకుని అయితే లైట్ వేస్తుంది. లైట్ వేయగానే తినడం అనేది స్టార్ట్ చేస్తున్నాయి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా 1Kకి చాలా దగ్గరలో ఉన్నాము. మీ అందరి సపోర్ట్ మాకు ఇస్తారనేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం పేరు పేరుగా. మీ అందరూ ప్లీజ్ 1Kకి దగ్గరలో ఉన్నాం మేము. మీ అందరు సపోర్ట్ ఇస్తారనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైనా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బబ్లు అలిగాడు బబ్లు.
ఇందాకలైతే మంచి ఫన్ అయితే తీయలేకపోయాం మేము. ఇవేంటంటే ఒకదాన్ని ఒకటి పొడుచుకొని చాలా బాగా మాట్లాడుకుంటున్నట్టున్నాయి. వీడి కోడ్ లాంగ్వేజ్ మీకు ఎవరికైనా వస్తే కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా వచ్చిందా కోడ్ లాంగ్వేజ్? మీకు ఎవరికైనా కోడ్ లాంగ్వేజ్ వస్తే కామెంట్ చేయండి. ఈడే మా బబ్లు గడు, వీడికి చాలా గేర్ ఎక్కువ. ఈడు పొద్దల్లా మనుషుల వెనకతలే తిరుగుతాడు. ఒక్క నిమిషం కానీ కనబడకపోతే కీ కీ మని అరుచుకొనే ఉంటాడు ఆడు. ఇగోండి ఈ వైట్దే చూడడానికి చాలా క్యూట్గా ఉంది, డిమ్గా ఉంది. అదేటి తినట్లేదు అస్సలు, రామారి తినలేదు.
ఉప్పు తినండి.
ఇవి లైట్ వేస్తే తింటున్నాయి. కంపల్సరీగా సన్లైట్ వేస్తే కానీ తినట్లేదు. సన్లైట్ వేయగానే తింటున్నాయి. ఎందుకంటే ఆ కోళ్ళ ఫారంలోని లైట్ అనేది అలవాటు అయ్యి ఉంటుంది వాటికి, అందువల్ల. కాకపోతే తల్లి నుండి అయితే వేరు చేస్తారు. చాలా అంటే చాలా చాలా చిన్నపిల్లలు ఇవి. కనీసం మన సైడ్ అయితే పట్టు దించి ఎన్ని రోజులు అవ్వలేదు ఇవి. 5 డేస్ ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది అంతే. 5 రోజులు పిల్లలు ఇవి, చాలా చిన్నవి. ఇదే పాపము వచ్చిన కాడి నుండి ఇలా ఉంది.
అమ్మ అమ్మ ఏడుతున్నాడు, అమ్మ ఏడుతున్నాడు, ఏడుతున్నాడు,
చూసారా మా బబ్లుగాడిని వదిలేసాం అనుకొని ఈడు డిమ్ అయిపోయాడు.
ఏడుస్తున్నాడు.
ఈడిని వదలం, ఈడు ఏడుస్తున్నాడు అంట. నా కూతురు అంటుంది ఈడు ఏడుస్తున్నాడు. ఈడు బాధ ఏంటి కాదు, ఈడు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు.
హ్యాపీ. వీళ్ళందరూ హ్యాపీ సాడ్ సాడ్.
వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు, ఈడు సాడ్గా ఉన్నాడు. అంటే ఈడిని ఎవరు పట్టించుకోరేమో అని భయం మీద ఉన్నాడు ఈడు. ఈడిని పట్టించుకుంటాం. చూసారా మా బబ్లుగాడు ఆడ చల్లరేగిపోతాడు ఈడు. ఈడు ఉంటాడా ఒక్క నిమిషమైనా ఉండడు. కానీ అలా మనుషులు ఉండాలి. బబ్లు వెళ్ళిరా.
అమ్మా వీళ్ళకి పేర్లు పెడదామా?
ఇట్టమ్మా అట్ల పేర్లు.
వీడి పేరు బబ్లు, చింటూ, బింటూ.
ఈడు బబ్లుగాడు,
ఎల్లో కలర్ది షించాన్.
ఈడు చించానంటమ్మా. మీలో ఎంతమంది పిల్లలు ఎక్కువ బొమ్మలు చూస్తారో చెప్పండి. అయితే చించానంట.
రుద్ర రుద్ర
ఈ పింక్ రుద్ర అంట.
రుద్ర లెడికో లెడికో.
గోడ లేడు.
లేడికో తెల్ల తెల్ల.
ఇది చికెన్ షార్క్.
జిగన్ షాప్ మెరీనా.
ఇది షార్కా?
మెరీనా.
ఇది మెరీనా.
ఇదేం లేడికో.
ఈ లెడికో అంటారు.
లేడికో లేడికో లేడి.
చాలా లేడికో అంట. చాలా డిమ్ముగా ఉంటున్నాడు ఈడైతే. ఈడు యాక్టివ్ లేడు.
ఈ పేరు బబ్బులు.
ఈడు అప్డేట్ అయితే నేను ఇస్తాను. ఈడు యాక్టివ్గా ఉంటున్నాడు, ఇన్యాక్టివ్గా ఉంటున్నాడు అనేది. ఇదైతే వచ్చిన కాడి నుండి ఎందుకో పాపము తల్లి నుండి వేరు చేశారనేసి ఏమో డిమ్ముగా ఉన్నాడు ఈడు.
తిని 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 లైట్ వేసాను.
పడిపోతుంది ఇంకా బెల్ట్ చేతిలో ఉంది కూడా.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి.
ఇప్పుడు తిరుగుతున్నాయి బాగా, ఇందాక తిరగలేదు కదా.
చికెన్
బయట మాత్రం చాలా వీక్. లేడికో తిను లేడికో.
మయా చూడీలు ఎవరో కామెంట్ చేశారు.
లేదు.
అయ్యో
ఏంటండి?
లేదు.
వెంకటేశ్వర్
చదివేసాను ఆల్రెడీ అది.
ఏం పెట్టారు?
ఏది? నీకు ఇలా వచ్చింది?
అలా కింద నీకు ఎలా వచ్చింది?
నాకు తెలుగులో వచ్చింది, నీకు లాంగ్వేజ్.
నాకు ఇంగ్లీష్లో వస్తుంది అదే.
లేడికో లేడికో
నీకేమొచ్చింది? అమ్మమ్మ పడిపోయి
రిస్తలే.
వీళ్ళు తీయకు.
లేడికో పడుకో.
ఏ ఇది తీయి నువ్వు లైవ్ పెడుతున్నాం మేము. ఏం పెట్టారు?
ఎవరు?
వీడియో ఆఫ్
ఇదిగో నా దాంట్లో చదువుకో.
ఫ్రమ్
ఇందా, తెలుగులో వచ్చింది.
మీకు ఆ నాలుగు
పిల్లలు బావి
కోడి పిల్లలు
భవిష్యత్తును
ఇచ్చాయి.
నాలుగు కోడి పిల్లలకి భవిష్యత్తు ఇచ్చేది.
ఈ వీడియో లైక్కి
నన్ను చిన్న పిల్ల టక టక చదివేస్తుంది. మీరు ఇంక ఎక్కితే నాలుగు కోడి పిల్లలు, ఆ పిల్లలు.
ఉపయోగించుకోండి. నాకు అర్థం లేదంటే
నీకేం అర్థం అవ్వదు. చదివితే కదా.
ఈ నాలుగో కోడి పిల్ల
మీకు ఆ నాలుగు కోడి పిల్లలు భవిష్యత్తునిచ్చి ఈ వీడియో లైక్ ఉపయోగపడిన ఈ చూడు. ఆ మొత్తం చదవడానికి కోడి పిల్లలు
అంటే అంటే ఏటే అంటే ఏటి
కోడి పిల్లలు,
ఏంటి?
అలా అంటే ఏటి అంటున్నా.
కోడి పిల్లలకి భవిష్యత్తు ఇచ్చేవారు నువ్వు.
నా చిన్న కూతురికి అర్థమైపోయినది. వీళ్ళకి ఇద్దరు ఇద్దరులా ఉన్నారు, వీళ్ళకి అర్థం కాదు.
నువ్వు దున్నపోతులాగున్నావు, నువ్వు
లైక్ కొట్టమ్మా,
కొట్టినా ఉన్నారు.
దున్నపోతులాగున్నావు, దున్నపోతులాగా.
ప్లీజ్ లైక్ కొట్టమ్మా. లైవ్లో ఉన్న వాళ్ళైనా మీరు ఎన్ని లైక్లు కొడితే ఇవి అంత హ్యాపీగా ఆడుకుంటాయి, లేకపోతే చాలా సాడ్గా ఆడుతాయి.
అబ్బా,
ఈ మాటలు కలిపింది
ప్లీజ్ లైక్ కొట్టండి. వెంకటేశ్వర్లు గారు చాలా thanks అండి, చాలా బాగా చెప్పారు.
వెంకటేశ్వర్లు గారు.
అమ్మా.
మెరీనా
ఇది మెరీనా అంటండి. మీ పిల్లలు ఎవరైనా చూస్తే ఈ ప్రతి ఒక్క బొమ్మల ఛానల్లో ఉన్న పేర్లు అయితే వీళ్ళైతే పెట్టేశారు.
మెరీనా.
ఈ చించాన్ అంట, ఇది మెరీనా అంట, ఏటేటో పెట్టేశారమ్మా.
షిన్చాన్.
మీరే పేరు పెడతారనేది కామెంట్ చేయండి.
మెరికో.
మీరు కామెంట్ చేయండి, మీరు ఏం పేరు పెడతారనేది. మీకే పేరు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వాటర్ వేయాలమ్మా, వాటర్ పెడితే తాగుతాయేమో.
డైరీ అది
బిస్కెట్ కలిసి మరి నా అమ్మ బిస్కెట్ కలిసిపోయింది వాటర్లో.
చూడు అక్కడే ఉంటుంది. చూద్దాం. వాటర్ కోసం ఎన్ని వస్తాయి.
రిషమా, ఇస్తలే.
ఈ పింక్ది అయితే వచ్చిన కాడి నుంచి వాటర్ అనేది అయితే
డైరీ ఎవరు తీస్తే డైరీ ఇవ్వండి.
ఏడైంది అమ్మ?
కంటిన్యూగా తాగుతుంది ఆ పింక్ది.
లేదు, డైరీ ఇవ్వండి.
పాపం దానికి ఎంత దాహం వేస్తుందో ఏటో.
నేను కూడా ఏం తాగలే.
పింక్దే యాక్టివ్గా ఉంది.
తయారా చింటూ బుంటూ బుంటూ
మా చింటిగాడు అలిగాడు, మా బంటిగాడు,
చింటూ బుంటూ అంటూ బోల్డ్ పేర్లు పెట్టుకుంటా.
మా బబ్లుగాడు. వీడికి ఎన్ని పేర్లు పెట్టామో మాకే తెలీదు. బోల్డ్ పేర్లు పెట్టాం వీడికి. ఇడిగో వీడికి ఎన్ని పేర్లు పెట్టామంటే అన్ని పేర్లు పెట్టాం.
నక్క టిక్క నక్క.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి. వెంకటేశ్వర్ గారు చాలా చాలా thanks అండి, మీరు మంచిగా కామెంట్ చేశారు.
స్విమ్మింగ్ పూల్ చేస్తుంది మా స్విమ్మింగ్ పూల్ చేస్తుంది, స్విమ్మింగ్ చేస్తుంది స్విమ్మింగ్.
వాటర్ అయితే పెట్టాం, వాటర్ అయితే తాగుతున్నాయి అవి.
రెడ్ కలర్ వచ్చింది దానికి. రెడ్ కలర్ వచ్చింది. తాగుతున్నా నీళ్ళు వచ్చిందాక
నా ఆనందానికి అంతులు లేవు.
అప్పుడు తాగుతా.
ఎయ్యు.
అది కాదు,
అయ్యో
అయ్యి
ఇలా దాపు లోపల ఇది వేస్తాను. అవునಲ್ಲ, లోపల దాపేమన్నా అమ్మా, ఇలా లోపల దాపి ఇది వేస్తాను.
ఎవరు ఆపేస్తారు?
నేను ఏటట్టుకొని చూస్తున్నావా
నువ్వు దాన్ని మూత ఇరిసేస్తాను.
అమ్మా? నీళ్ళు తాగుతుంది బయట దానికి మంచిది అంటారు.
నువ్వు ఆ స్విచ్లో ఎలగొట్టి. ఇదేంటి ఈ లైవ్లో ఎలా గుద్దులాడుకుంటున్నాను కాదు, గుద్దులాడుకుంటున్నావు. లైట్ అయిపోతే
అదే నువ్వు వేసుకున్నావా?
ఎక్కువ నీళ్ళు వేసినానా చలిక్కిపోతాయి అవి.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఎలా పడుకుంటే అవి దుప్పటి కాపాలి.
అక్కడే పడుకుంటాయి. దుప్పటి కప్పుతారంట, దుప్పటి కప్పితే చచ్చిపోతాయి.
ఏ
చచ్చిపోతాయి.
దుప్పటి కప్పకూడదు, పైన ఏదైనా ఇది పెట్టేద్దాం.
ఏ ఫ్రెండ్స్, అవి అలా ఎలా పడుకుంటావు అంటే చెబుతాను చూడండి. ఇలాగా
అవి ఎలా పడుకుంటే చెప్తుంది.
ఇలా రెక్కలు ఇలా పైకేసుకొని పడుకుంటాయి.
వేసుకుని పడుకుంటే కప్ప పిల్ల పడుకుంది అది.
అమ్మ చెల్లి మేడమే చూడు ఏటుందా? చెల్లి మేడమే చూడు, చూడు
ఏంటుంది? ఏటమ్మా ఇలాగ వేసుకుని ఒంటి మీద?
అక్కేసిండే.
బ్రష్ చేయదు.
చెప్పి
ఏయ్! ఇక్కడ చూడు ఎలా ఉన్నాయి, వచ్చి తినండి.
బాగుంది.
రండి కాస్త తర్వాత.
ఇస్తా చెప్పి చెప్పి వీడియోలో.
తింటారు. చూడండి, అన్ని వాటర్ తాగుతున్నాయి. ఈ వాటర్ తాగితే మా లైవ్ అనేది ఫినిష్డ్. ఆపేస్తాం ఇంకెక్కడితో లైవ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు నలుగురైనా లైక్ చేయండి అబ్బా. మేము వెళ్ళిపోతున్నాం అనేసి అన్నామనేసి మీరు కూడా వెళ్ళిపోతున్నారా లైవ్లో నుంచి?
ఇప్పుడు నీళ్ళు తాగుతున్నాయి, ఇప్పుడు నీళ్ళు తాగుతున్నాయి. అలా వదిలి, అలా వదిలి దాన్ని.
అది చూడండి చక్కగా ఎంత చక్కగా నీళ్ళు తాగుతున్నాయి అవి.
మన చింతపుడు
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1Kకి దగ్గరలో ఉన్నాం. సెలబ్రేషన్ అనేది చాలా గా ఉండాలి. సబ్స్క్రైబర్స్ 1Kకి దగ్గరలో ఉన్నాం.
ఈ డబ్బులు
934. Thanks అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మా వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇటు ఉంది చిన్న రూపాయలు.
1Kకి దగ్గరలో ఉన్నాం.
దాన్ని వదిలి, దాన్ని వదిలి, ఇప్పుడు కదా నేర్చుకుంది.
మీ అందరి సపోర్ట్ మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks అండి. 7K like మీదే అనేసి అన్నారు. ప్లీజ్ అదే చేత్తో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
తాగిన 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 అమ్మ, నీళ్ళు తాగిన.
బయటదే తాగుతున్నాను లేడికో.
కాదు.
మేము లైవ్లోని ఫేస్ టు ఫేస్ మాట్లాడాలనుకుంటున్నాం కానీ టెన్షన్ వచ్చేసి అంతలా మాట్లాడలేకపోతున్నాం మేము.
క్లారికో.
ఇంక రేపు లాస్ట్ రోజు. వెళ్తున్నా వెళ్తున్నా.
కామెంట్ చేయండి అబ్బా, లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.
బాగుంది నాన్న.
లైవ్లో కనీసం 5 మెంబర్స్ ఉన్నారు. ఒక్కలైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.
యూట్యూబ్ ఛానల్ వచ్చింది, తెచ్చుకుంటా డబ్బులు దాన్ని అయిపోతాను. యూట్యూబ్
కిరణ్ గారు thanks అండి.
ఇంకే వాళ్ళందరికీ వన్ దీనికి టూ.
ఇది తినేసాయి, వాటర్ అయితే తాగుతున్నాయి.
ఏయ్, ఇలా వాళ్ళతో వెళ్ళి.
ఈడు మా బబ్లు గడు. ఈడికి చాలా గేరెక్కువైపోయింది. పలకరించట్లేదు అస్సలు, ఎవరిని పట్టించుకోవట్లేదు.
ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవన్నీ కలర్స్ కన్నీ వన్, వీళ్ళకి టూ
అది.
ఈ కలర్ పిల్లలకన్నా 1 ఇయర్, ఈ బ్రౌన్ పిల్లకి ఏమంచి 2 ఇయర్స్.
సంవత్సరం.
ఇయర్స్ కాదమ్మా, ఇదేమొచ్చి 1 మంత్ అవుతుంది ఇది.
మరదే.
ఈ మ్యాక్సిమం ఒక 10 డేస్ 10 డేస్ అవుతున్నాయి అంతే. ఓ 10 రోజులు ఇవి.
5 రోజులు.
వీడికి ఏమొచ్చి నెల రోజులు. వీడు నెల రోజులు బట్టి ఇంట్లోనే ఉంటున్నాడు. వీడి తల్లి అయితే చేరనివ్వలేదు. మేమైతే చీర తీసుకున్నాము. అయినా వీడికి చాలా గేరెక్కువైపోయింది చూసారా, ఎంత కొద్దైనా పట్టించుకోవట్లేదు.
మమ్మల్ని పట్టించుకోడు, నేను ఏడుస్తాను.
వీడు పట్టించుకోడు, వీడికి పొగరు ఎక్కువయింది.
ఇది వచ్చిన కాడి నుంచి నట్టు అనుకుంటా.
ఇది వీళ్ళు వచ్చిన కాడి నుండి వీళ్ళతో కూడా కలవట్లేదు వీడు.
ఫ్రెండ్స్, ఇది నాతో కలట్లేదు, నేను ఏడుస్తాను.
<laughs> వీడు కలట్లేదు, వీడికి గేర్ ఎక్కువైపోయింది.
వైట్ కలర్ తాగుతుందా?
ఇప్పుడు వైట్ కొంచెం యాక్టివ్గా ఉంది. వాటర్ తాగడం అనేది అయితే స్టార్ట్ చేసింది ఇది.
అమ్మా, రెడ్ రెడ్
ఫస్ట్ అయితే తాగలేదు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రెడ్ కలర్.
లైవ్లో ఉన్న వాళ్ళైనా లైక్ చేయండి అనగానే అందరూ లైవ్ బయటికి వెళ్తున్నారు. Take care, bye.
వస్తున్నా వస్తున్నా బియ్యవాడెక్కి. ఇప్పుడు ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. ఉయ్. మన షించండు బాబా.
Come here, Marina.
bye bye. నువ్వు ముందు రారా.